బయలుదేరి వచ్చేస్తారు. ఎక్కడ ఈ ముసలాయన ఇంకా రాకముందే వచ్చేసేసరికి ఏంటత్తయ్య గారు రెండు రెండు ఇలా రా కూర్చో సుమతి అని చెప్పి బావ పక్కన ఇద్దరు ఇలా కూర్చోమని మీనా కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఏంటక్క బావ అంత సైలెంట్గా ఉన్నాడు అని చెప్పాను. కానీ బావ ఈరోజు మౌనవ్రతం చేస్తున్నారు, ఎవరితోని మాట్లాడరు, ఎవరితోని గొడవ పడరు అని చెప్పాను. కానీ అవునా, బావ జీవితాంతం మౌనవ్రతం చేస్తే ఎంత బాగున్నో అని చెప్పాను. కానీ చాలేవే, ఇప్పటికే ఒకరోజుకి మౌనవ్రతానికే నాకు చాలా బోరు కొడుతున్నట్టుంది. ఎప్పుడూ గలగల మాట్లాడే నా భర్త నేను అడిగిన మాట కోసమని మాట్లాడడమే మానేశారు. జీవితాంతం మాట్లాడకుండా ఉంటే నిజంగా నేను చేసుకున్నది మోగవాణ్ణా అని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి బాలు కాస్త కొడతాడు. ఏదో సరదాగా అన్నానులేండి అని చెప్పి ఇంకా పార్వతి వంక చూసి నమస్కారం చేస్తాడు. నమస్కారం బాబు అని చెప్పనేసరికి ఈలోపు రంగా సత్యం ఇద్దరు వచ్చి వీళ్ళని పలకరిస్తారు. పలకరించడంతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే మనం అక్కడ కూర్చుందాం రా రంగా అని చెప్పి సత్యం ఇద్దరు ఆ ఫ్రంట్కి వెళ్ళి కూర్చుంటారు. కూర్చునేసరికి ఈలోపు వీళ్ళిద్దరూ కాస్త వస్తారు. వీళ్ళిద్దరూ వచ్చి ఇంకా రాలేదేంటి మామయ్య గారు, నువ్వు వెళ్ళి శృతిని చూసుకో, మామయ్య గారు వచ్చేస్తారులే నాన్న అని చెప్పనేసరికి సరేనని శృతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి శృతి ఎంతవరకు వచ్చింది అనగానే అయిపోతుంది మమ్మీ, కొంచెం టూ మినిట్స్ అంతే, టైం అయిపోయిందా, ఇంతకీ తాతయ్య వస్తున్నారా లేదా అని చెప్పాను. కానీ వస్తున్నారమ్మా, ఇంకా రాలేదు, దారిలో ఉన్నారంట, మీ నాన్న ఫోన్ చేస్తే వస్తున్నాను అని చెప్పారంట అని చెప్పాను. కానీ ముందుగా వస్తే బాగుండేది కదమ్మా అని చెప్పనేసరికి నేను చెప్పానమ్మా, నీకు తెలుసు కదా మీ తాతయ్య గారు ఇక్కడికి రారని అని చెప్పనేసరికి సరే సరే ఇప్పుడైనా వస్తున్నారు అది చాలు అని చెప్పి ఇంకా శృతి కాస్త రెడీ అయిపోతుంది. ఇక్కడ రోహిణిని కూడా ప్రభావతి వెళ్ళి అస్తమాను వెళ్ళి నాన్న గురించి అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉండేసరికి ఇప్పుడు మీ నాన్న కనుక రాకపోతే నా పరువు పోతుంది, శృతి వాళ్ళ తరపున వాళ్ళ తాతయ్య గారు కూడా వస్తున్నారంట, ఇప్పుడు మీ నాన్న ఖచ్చితంగా వచ్చి తీరాలి, రాకపోతే నా పరువు పోయేటట్టే ఉంది, ఫోన్ చేయి మీ నాన్నకి ఫోన్ చేయి అని చెప్పనేసరికి ఈలోపు ప్రభావతిని కాస్త సత్యం పిలుస్తాడు. పిలవడంతో ఇప్పుడే వస్తాను, ఈలోపు మీ నాన్నకి ఫోన్ చేయని. ఏంటండి అని చెప్పాను. కానీ అది ప్రభా నాకు కొంచెం గుండెల్లో నొప్పిగా ఉంది, టాబ్లెట్స్ తీసుకొచ్చావా అనగానే ఆ తీసుకొచ్చానండి, ఇప్పుడే ఇస్తానుండండి అంటూ టాబ్లెట్స్ కాస్త ఇచ్చేసరికి టాబ్లెట్ వేసుకుని కూర్చుని ఉంటాడు. ఇలా కూర్చో సత్యం, అటు ఇటు తిరగకు, బాగోలేదు కదా నీకు అసలే హెల్త్ అని చెప్పి రంగా ఇద్దరు కూడా కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండేసరికి నాన్న వచ్చినట్టున్నారు అనుకుంటూ సురేంద్ర కాస్త గబగబా బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి నాన్న అని చెప్పాను. కానీ ఏంట్రా హడావిడి భారీగానే చేసినట్టున్నావు, ఒక్కగానొక్క కూతురు ఫంక్షన్ అని చెప్పి ఇంత భారీగా చేసావా అనగానే తప్పదు కదా నాన్న అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా ఇద్దరు లోపలికి వస్తూ ఉండగా పార్వతి ఎంట్రన్స్లోనే కదా కూర్చున్నారు. కూర్చునేసరికి పార్వతి కాస్త లేచి నిలబడి అప్పుడే మీనా దగ్గరికి వెళ్ళి, మీనా శృతి దగ్గరికి వెళ్తుంది. శృతితో మాట్లాడి మీనా వస్తూ ఉండగా మీనా దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటుంది. పార్వతి ఈ సీతారామయ్య గారిని చూసి అలా ఉండిపోతుంది. సీతారామయ్య గారు కూడా పార్వతిని చూసి అలా ఉండిపోతారు. ఉండిపోయేసరికి పార్వతి నువ్వా అని చెప్పాను కానీ, బాబు మీరా అని చెప్పనేసరికి, ఆ నేనే. ఏంటి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనిపించనే లేదు. సుమారు ఇరవై రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల నుంచి నీ గురించి వెతకని ప్లేస్ అంటూ లేదు అని చెప్పాను కానీ, ఈవిడ మీకు ముందే తెలుసా నాన్న అని చెప్పనేసరికి, ఈవిడే కదా మీ చెల్లి వాళ్ళ ఇంట్లో పని చేసేది అని చెప్పాను కానీ, అవును నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఏదో పార్వతి అని పేరు మాత్రం తెలుసు, అస్తమాను చెల్లి అదే అనేది అని చెప్పాను కానీ, మరి ఇప్పుడు ఈవిడ్ని ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుంచి కనిపించలేదని అంత పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నావు? ఆ రోజు మీ చెల్లె మీ బావగారు ఇద్దరు ప్రాణాలు పోయే సమయానికి మీ బావ దగ్గర పసిబిడ్డ ఉంది, ఆ పసిబిడ్డ కనిపించలేదు అని చెప్పాను కదా అని చెప్పనేసరికి, అవును మరి పార్వతే తీసుకువెళ్ళింది, పార్వతి చేతికే ఇచ్చి దూరంగా పారిపోమని చెప్పాను అని చెప్పనేసరికి, అవును బాబు ఆ పసిబిడ్డను నేనే పెంచుకున్నాను అని చెప్పాను కానీ, అంటే అంటే నా మేనకోడలు బ్రతికే ఉందా, నీ దగ్గరే ఉందా, ఎక్కడుంది నా మేనకోడలు, ఎవరికిచ్చావు, ఎవరి దగ్గరైనా పెరుగుతుందా అని చెప్పనేసరికి, అది అది అని చెప్పాను కానీ, చెప్పు చెప్పు పార్వతి నా మనవరాలు ఎక్కడుంది అని చెప్పాను కానీ, అమ్మ మీనా అని చెప్పి మీనాని పిలిచేసరికి మీనా కాస్త వస్తుంది. వచ్చేసరికి మీ మనవరాలు తనే అని చెప్పాను కానీ, ఒక్కసారిగా పక్కన కూర్చున్న బాలు, సత్యం, రంగా వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఈయన అడిగేసరికి అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ప్రభావతి వీళ్ళంతా కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఏంటి మీనానా అని చెప్పాను కానీ, అవును అని చెప్పనేసరికి, అమ్మ మీనా ఒక్కసారి నీ కుడి చేతిని ఇలా ఇస్తావా అని చెప్పి సీతారామయ్య గారు అడుగుతారు. అడిగేసరికి మీనా కాస్త పార్వతి వంక చూడడంతో పార్వతి ఇవ్వమని సైగ చేసేసరికి కుడి చేతిని కాస్త సీతారామయ్య గారి చేతిలో పెట్టడంతో కుడి చేతి వెనకాల చిటికిన వేలు దగ్గర పుట్టుమచ్చ ఉంటుంది మీనా వాళ్ళ అంటే ఆ మనవరాలకి. సో ఆ పుట్టుమచ్చ ఉందా లేదా అని చూసేసరికి పుట్టుమచ్చ ఉంటుంది. ఉండేసరికి తనే తనే నా మనవరాలు, నా మనవరాలు సురేంద్ర నీ మేనకోడలు, నీ మేనకోడలు తినే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే అంటే ఆ రోజు ఆ రోజు లేదు కనిపించలేదు అని చెప్పిన మీనా మేనకోడలు తనేనా అని చెప్పాను కానీ, అవును నువ్వు కానీ తనని నీ సొంత బిడ్డలాగే చూసుకున్నావు కదా, చెల్లెలు కూతురైనా కానీ నీ బిడ్డలానే చూసావు అని చెప్పనేసరికి, అంతే కదా నాన్న, చెల్లెలైనా సరే నాకు ఎంతో ఇష్టం, తన బిడ్డని నా బిడ్డతో నాలా నా బిడ్డతో సహా పెంచాలనుకున్నాను, నా బిడ్డ చిన్నది తన బిడ్డ పెద్దది కదా అని చెప్పి మాట్లాడి ఇద్దరు మాట్లాడేసరికి మీనా కోటీశ్వరాలు ఏంటమ్మా ఇప్పుడు ఎక్కడున్నావు అనగాని తనే నా భర్త అని చెప్పాను కానీ వాళ్ళింటికే మన శృతి కూడా కోడలుగా వెళ్ళింది నాన్న అని చెప్పనేసరికి అవునా అంటే ఇద్దరు అక్కా చెల్లెల్లా ఉండే వాళ్ళిద్దరూ ఒకే ఇంటికి కోడలుగా వెళ్ళారా అని చెప్పనేసరికి అవును నాన్న అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. అమ్మ మీనా, నీకు సంబంధించిన ఆస్తి ఉంది, నీ చెల్లెలి ఆస్తి అని చెప్పాను కానీ అంతా ఉంది నాన్న, నా చెల్లెల ఆస్తి నా చెల్లెలికి సెపరేట్గానే ఉంది అని చెప్పనేసరికి అయితే ఆస్తి అంతా మీనాకు రాసేసేయ్ అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పనేసరికి శోభ శోభ అని పిలిచి శోభ అని పిలుస్తాడు. శో పిలిచేసరికి మనం మేనకోడలు మీనాయే, నీ బిడ్డలా చూసుకున్నావు కదా తను మీనాయే అని చెప్పాను కానీ ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇంకా విద్యా రోహిణి అయితే షాక్ అయిపోతారు. అయిపోయింది రోహిణి, నీ పని అయిపోయినట్టే. మీనా కూడా కోటీశ్వరాలేనంట, శృతి కోటీశ్వరరాలు, మీనా కోటీశ్వరరాలు, ఇంకేముంది నీ గతి కనుక నీ విషయం కనుక బయట పడిందే అనుకో ఇంకా నీ పరిస్థితి అదోగతే, మీ అత్తగారి చేతిలో నీ పని అయిపోయినట్టే రోహిణి. నీ విషయం బయటపడినంతసేపే నీకు రాజభోగాలు, నీ విషయం బయటపడితే నువ్వే పని మనిషి అవుతావేమో. ఇప్పటికే మీ అత్తగారు నిన్ను టార్చర్ పెడుతుంది, ఇక మీదట ఇంకా ఇంకా టార్చర్ పెట్టే పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే ఇప్పటికే నువ్వు కోటీశ్వరాలు కాదన్న విషయం బయటపడే పరిస్థితి కొంచెం కొంచెమే ఉంది. కానీ ఇప్పుడు రో మీనా కోటీశ్వరాలు అనే విషయం బయట ఎప్పుడైతే పడిందో అప్పుడే ఇంకా నీ పరిస్థితి ఏంటో నాకు ఊహకు కూడా అందట్లేదే అని చెప్పాను. కానీ భయపెట్టకే బాబు, ఇప్పటికే భయంగా ఉంది. మీనా ఎప్పుడైతే కోటీశ్వరరాలు అన్న విషయం బయటపడిందో మా అత్తగారు మొహం చూసావా, ఎప్పుడు మీనా పక్కనే వెళ్ళి నిలబడి నిలబడదు కూడా, అలాంటిది వెళ్ళి మీనా పక్కన నిలబడుంది. ఇంకా నన్ను ఎలా చూస్తుందో ఏం చేస్తుందో. ఇప్పుడు కనుక మా నాన్న రాకపోతే మాత్రం నా పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదే. మా నాన్న లేడు, నాకు అసలు తండ్రే లేడు, మలేషియాలో ఎలాంటి బిజినెస్ లేదు అన్న విషయం బయటపడితే ఇంకా నా పని అదోగతే అని చెప్పి రోహిణి కాస్త కంగారు పడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.